గురువు చెప్పి తత్వమసి అనే వాక్యానికి అర్థ విచారణ చేయాలి. అందుకని ఆయన మహావాక్యం ఇచ్చాడు, సన్యాసి అయిపోయానంటే ఏం లాభం? మళ్ళీ ఊరి మీద పడి వాడిని తిట్ట వాడిని తిట్ట తిరుగుతున్న సన్నాసులను చూస్తున్నాం మనం ఇక్కడ. వాడు వాడికి వాడే భూమికి బరువు. ఎందుకంటే ఒక చోట ఏకాంతంలో కూర్చొని విచారణ చేయవలసిన వాడు బయలుదేరి లోకాన్ని ఉద్ధరిస్తాను బయలుదేరడం ఏంటండి? సన్యాసులకి ఒక్క పీఠాధిపతిగా బాధ్యత ఉంటుంది, కానీ ప్రతి సన్యాసి ధర్మోద్ధరణ చేయడానికి వెళ్ళలేదు, వెళ్ళకూడదు. తెలుసుకోండి. ఇక్కడ సర్వసంగం పరిత్యాగి అయి ఏకాంతంలో ఉండాలి. కానీ సన్యాసి కూడా Facebook, Instagram, YouTube, press conference పెట్టాడు అంటే వాడు భ్రష్టుడు, వాడు చూసిన వాడు భ్రష్టులు. తెలుసుకోండి ఇక్కడ. ఇదంతా వెరు కుదిరింది రోకల మొలక చుట్టూ అంత టైపులో ఉంటుంది ఇక్కడ. సర్వసంగ పరిత్యాగి వచ్చి ఎవరిని ఉద్ధరిద్దామని, ఉద్ధరించడానికి బాధ్యత వహించిన సన్యాసి పీఠాధిపతి. పీఠాధిపతిగా బాధ్యత ఉంటుంది, ఇంకెవరికి ఉండదు. తెలుసుకోండి. వాళ్ళు కూడా కర్మను చేయరు, చేయిస్తారు. వాళ్ళు ఇంకోటి నిందించడం కోసం, గొప్పతనం చెప్పడం కోసం వాదోపవాదాలకు రారు. వారు ధర్మ ప్రతిష్టాపనార్థమై అనుగ్రహ భాషణం చేస్తారంతే. వాడు ఉరికితో తరింపజేస్తారు. ఇవి తెలుసుకోవాలి ఇక్కడ. అందుకే మననం చేయవలసిన మహావాక్యాలు అంతే. ఆ మహావాక్య మననం వల్ల ఏ పరమార్థం లభిస్తుందో భగవన్నామార్థ విచారణ వల్ల కూడా అదే ఫలితం లభిస్తుంది, తెలుసుకోండి ఇక్కడ. అందుకే నామాల్ని మామూలుగా తీసుకోవడం కాదు, మామూలుగా తీసుకోవడం మానేయండి, సీరియస్గా తీసుకోండి. అందుకే భాష్యం. అలాగా అర్థ విచారణ చేస్తే భగవద్గీత ఇది అవుతుందన్నాడు. అంతేకాదు భారతంలోనే జపస్తు సర్వధర్మేభ్య పరమోధర్మ ఉచ్యతే అహింసయాచ భూతానాం జపయజ్ఞ ప్రవర్తతే. జపయజ్ఞంలో ద్రవ్యం వాడరు, ఎవరిని హింసించడం ఉండదు, కేవలం వాక్కు మనస్సే పనిచేస్తుంటుంది, ఇంకోటి ఏమీ లేదు కదా. అందుకే జపయజ్ఞానికి మించి మరొక యజ్ఞము లేదు అని మహాభారతంలో చెప్పిన వాక్యాన్ని శంకరులు ఇక్కడ ఉటంకిస్తున్నారు. జపస్తు సర్వధర్మేభ్య పరమో ధర్మ ఉచ్యతే, జపము సర్వధర్మంలోని ఉత్కృష్ట ధర్మమని చెప్పబడుతున్నది. అందుకే ఇన్ని శాస్త్రవాక్యములు ప్రమాణం చూపించి ఏషమే సర్వధర్మాణం ధర్మోధిక తమోమత అని భీష్మాచార్యుల వారు చెప్పారయ్యా అని అద్భుతంగా తెలియజేస్తున్నారు. అంతేకాదు పవిత్రాణం పవిత్రం యో, దీన్ని మించిన పవిత్రము లేదు, దీన్ని మించిన మంగళము లేదు. అంటే ఈ వెయ్యి నామాల కంటే పవిత్రము లేనివి మంగళమైనవి లేవు. అంతేకాదు ఈ వెయ్యి నామాలతో చెప్పబడుతున్న పరమాత్ముడైన శ్రీమన్నారాయణుని కంటే పవిత్రము లేనివి మంగళము లేనివి మరొకటి లేవు. కనుక నారాయణ స్మరణే పవిత్రం, అదే మంగళం. ఎన్ని ఇస్తాడో భగవానుడు చెప్తున్నాడు ఇక్కడ. ప్రాప్నుయుర్ మానవా శుభం అన్నారు కదా. శుభం అనగానే మనకు మంచి అనుకునేవన్నీ శుభములే, అవన్నీ ఇస్తాడట. వీటికి ప్రమాణం చూపిస్తున్నారు శంకర భగవత్పాదుల వారు. ఎన్ని గ్రంథాలు, మొత్తం ముప్పై నాలుగు శ్లోకాలు ఇక్కడ ఉటంకిస్తారండి భగవత్పాదులు వారు. ముప్పై నాలుగు శ్లోకాలు.
మనకైతే విసుగులు వస్తాయేమో కానీ భక్తుడికి రాదు. ఏదైనా భగవన్నామమహిమ ఎంత చెప్పబడుతూ ఉంటే వాడికి అంత ఆనందించుతూ ఉంటాడు. కొన్ని చెప్పుకుందాం, అన్నీ కాకపోయినా. రూపమారోగ్యమర్థాశ్చ భోగాంశ్చ ఇవానుషంగికాన్ దదాతి ధ్యాయతో నిత్యం అపవర్గప్రదో హరిహి. భగవన్ నామస్మరణ వల్ల, లేదా ఇప్పుడు చెప్పిన ఈ నామాలు ఏవైనా భగవన్నామములు నిరంతరం జపించడం వల్ల రూపము అంటే సరైన శరీరము, ఆరోగ్యము, అర్థాంశ సంపదలు, భోగములు, ఇవన్నీ ఆనుషంగికాన్, మంచి మాట వేశాడు. ఇవన్నీ నీకు సప్లిమెంటరీగా వస్తాయన్నాడు. అంటే అర్థం ఏంటి? ఇంక ఇవి సప్లిమెంటరీట, అసలుదేదో ఉందన్నమాట. అంటే మోక్షం అనే పరమ పురుషార్థం ఇస్తూ అది పొందే వరకు నీకు జీవితంలో ఇవన్నీ ఇవ్వగలిగే శక్తి భగవన్నామాలకు ఉంది. ఇక్కడ ఒక రహస్యం, పద్మపురాణంలో ఒక్కొక్క సమస్యకి కొన్ని నామాలు చెప్పాడండి. అది ఆశ్చర్యకరమైన విషయం. మనంత తేలిగ్గా తీసి పారేస్తాం కానీ రోగాలతో బాధపడేటప్పుడు నారాయణ యొక్క ఏ నామాలు ఎలా పలికితే ఆ రోగాల నుంచి బయటపడతాం, దరిద్రంతో ఉన్నప్పుడు ఎలా బయటపడతాం, భయాలు వచ్చినప్పుడు ఎలాగా, అపకీర్తి వచ్చినప్పుడు ఎలాగా, శత్రుబాధలు వచ్చినప్పుడు ఎలాగా, ఇవన్నీ జీవితంలో వింటూ ఉంటే ఇవన్నీ తట్టుకోవడం కష్టం అనిపిస్తుంది. అది శత్రుబాధలు తట్టుకోగలమా? అపకీర్తి ఇది తట్టుకోలేం, దరిద్రం అమ్మో, రోగాలు ఇంకా చెప్పలేం, ఇంట్లో అశాంతులు వాడి వల్ల వీడి వల్ల అవి బాధే. కానీ చిత్రం ఏంటంటే మనం పద్మపురాణంలో అయితే ఈ పరిష్కారాలు ప్రతిదానికి దేనికి ఏ నామాలు చేయాలో చెప్పేశారండి. ఆశ్చర్యం. అంటే ఇన్ని నామాలు మా స్వామికి ఎందుకున్నాయంటే మన అన్ని సమస్యల్ని తొలగించడం కోసమే ఉన్నాయని తెలిసిపోతుంది ఇక్కడ. ఆశ్చర్యం రాదు? అదే మానవాశుభం అనే మాట చిన్న విషయం కాదు, అంత అద్భుతమైనవి. ఒక్కొక్క నామానికి అంత శక్తి ఉంటుంది. కనుక మీరు అల్లోపతి, హోమియోపతి, యూనోపతి, ఆపతి కంటే నామోపతి చాలా గొప్పది తెలుసుకోండి. ఇక్కడ ఈ నామవైద్యం చాలా విశేషమండి, ఇందులో ఏమీ సందేహించక్కర్లేదు. ఇప్పటికీ భగవన్నామాలతో అయితే నీకు దాని మీద ఏకాగ్రత ఉండాలి, అవునా లేదా? ఒక రాట పెట్టి మట్టి వేసినప్పుడు లోపల నాటుకోవడానికి ఎన్ని మార్లు కొడతావు? ఇలా పెట్టి మట్టి పోస్తే కాదు, కొడతావా లేదా? అలాగా నామాన్ని కూడా అన్ని మార్లు ఆవృత్తి చేయగలగాలి. అది నువ్వు ఊపిరి మీద ప్రభావం చూపించాలి, ఏకాగ్రత ఉండాలి, తప్పకుండా దాని ప్రభావం జీవితం మీద ఉంటుంది. అదే కానీ కొన్ని మంత్రాలు యజ్ఞాలు ఏవి చేసినా ఎక్కడ తేడా వచ్చినా కొడుతుంది. ఈ నామాలు అలా కాదు, నువ్వు జాగ్రత్తగా చేసావా ఫలితం కనిపిస్తుంది, సరిగ్గా చేయలేదనుకో ప్రమాదం రాదు, ఎంతో కొంత పాపం పొగుడుతుంది. కానీ ఇసుమంత కూడా వ్యర్థము కాదు భగవన్నామ జపం, తెలుసుకోండి ఇక్కడ. అందుకే చాలదా హరినామ సౌక్షామృతము తమకు చాలదా హితవైన చవులెల్ల నొసగా, ఇది ఒకటి హరినామ మింతైన చాలదా చదరికి జన్మముల చెరలు విడిపింప, మదినొకటి హరినామ మంత్రమది చాలదా పదివేల నరక కూపములు వెడలింప. అదండి భగవన్నామం యొక్క గొప్పతనం. అంత విశేషమైన ఒక్కొక్క నామము గనకనే ఎన్ని విషయాలు ఇక్కడ చెప్తున్నారు.